ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం 4. భక్త సులభుడు. భక్తులకు ఇహపర శ్రేయస్సు చేకూర్చడానికే వచ్చానని బాబా చెప్పేవారు. ఐహికమైన కోర్కెలతో బాబాను దర్శించరాదని చెబుతున్న భక్తులతో అలా చెప్పవద్దు, నా వద్దకు అందరూ మొదట అలానే వస్తారు. కష్టాలు కోరికలు తీరి జీవితంలో స్థాయి చిక్కాక నన్ననుసరించి సన్మార్గానికి వస్తారు అన్నారు. అందుకే సాయి భక్త సులభుడు. భక్తులకెట్టి కఠోర నియమాలు పెట్టక దర్శన స్మరణలతో ప్రసన్నులవుతారు. రేగే అను భక్తుడు హైకోర్టులో జడ్జిగా పనిచేసేవాడు. ఉపనయనం అయినప్పటి నుండి అతడు ఆసన ప్రాణాయామాలతో పాటు సూర్యుని బింబము మధ్యలో శ్రీమన్నారాయణున్నట్లు ధ్యానిస్తుండేవాడు. అతనికి 1910లో ఒకే రాత్రి 3 కలలు వచ్చాయి. ఒకటి, అతడు తన శరీరం నుండి విడిపడి ఎదుట శ్రీమన్నారాయణుని చూస్తున్నాడు. రెండవది, ఈసారి శ్రీమన్నారాయణుడు తన ప్రక్కనున్న ఒక వ్యక్తిని చూపి, ఈ షిరిడీ సాయి నీవాడు, ఆయననాశ్రయించు అన్నారు. మూడవది, అతడు గాలిలో తేలి ఒక గ్రామం చేరాడు. ఒక వ్యక్తి కనిపించి అది షిరిడీ అని చెప్పి అతనినొక మసీదుకు తీసుకెళ్ళాడు. అక్కడ సాయి కాళ్ళు చాపుకొని కూర్చొని ఉన్నారు. అతడు నమస్కరించగానే లేచి అతనిని కౌగిలించుకొని, నీవు నా దర్శనానికి వచ్చావా? నేను నీకు రుణపడ్డాను, నేనే నీ వద్దకు రావాలి అని అతడికి నమస్కరించారు. తరువాత కొంతకాలానికి అతడు షిరిడీ వెళ్ళి బాబాకు నమస్కరించగానే ఆయన, అరే మనిషిని పూజించడమేమిటి అని అతని సంశయంపై దెబ్బతీశారు. స్వప్నంలో లాగా తనను దగ్గరకు తీసుకోలేదని నిరాశ చెంది మధ్యాహ్నం బాబా ఒక్కరే ఉన్నప్పుడు ఆయనను దర్శించాడు రేగే. ఆయన అతనిని కౌగిలించుకొని, నీవు నావాడివి, కొత్త వారి ఎదుట బిడ్డలను దగ్గరకు తీయము అన్నారు. అతడి కల నిజమయ్యింది. ఇష్టదైవం అతనికి సద్గురువును చూపాడు. అతని ఆనందానికి అవధులు లేవు. అతడు 1915లో రామనవమికి ఒక ముస్లిం గుడ్డ తీసుకొని షిరిడీ చేరాడు. సహజంగా బాబా భక్తులిచ్చే గుడ్డలు ప్రసాదంగా తిరిగి వారికే ఇచ్చేసేవారు. కానీ తనిచ్చే గుడ్డను వారే ఉంచుకోవాలనుకొని రేగే దాన్ని రహస్యంగా వారి ఆసనం క్రింద పెట్టాడు. బాబా అందరిచ్చినటువంటి గుడ్డలు తిరిగి ఇచ్చివేసి లేచి నిలబడి ఆసనం దులిపివేయమన్నారు. అప్పుడు కనిపించిన ఆ మస్లిన్ను తీసి కప్పుకొని, ఇది నాది, నేను కప్పుకుంటే బాగుండలేదూ అని అతని కేసి చూసి నవ్వారు. అలాగే ఒక గురుపౌర్ణమి నాడు భక్తులందరూ బాబాకు మాలలు వేస్తున్నారు. తానేమీ తీసుకురాలేదని రేగే నొచ్చుకుంటుంటే బాబా తన మెడలోని మాలలన్నీ అతనికి చూపి, ఇవన్నీ నీవే అన్నారు. ఒకనాటి మధ్యాహ్నం రేగేను మసీదుకు పిలిచి బాబా ప్రేమగా, నా ఖజానా తాళం చెవి నీ చేతిలో పెడతాను, నీకేమి కావాలో కోరుకో, ఇస్తాను అన్నారు. రేగే వివేకంతో, అన్ని జన్మలలోనూ మీరు నాకు తోడుండాలి అన్నారు. ఆయన తప్పక ఉంటాను అని సంతోషంతో అతని వీపును తట్టారు. నాటి నుండి అతనికి ఎప్పుడూ బాబా తన దగ్గరున్నట్లే ఉండేది. అతని బిడ్డ చనిపోయినప్పుడు రేగే ఎదుట సాయి ప్రత్యక్షమై, నీకు నేను కావాలా, బిడ్డ కావాలా అని. బిడ్డ కావాలంటే బ్రతికిస్తాగాని మనకెట్టి సంబంధమూ ఉండదు, నీకింకా బిడ్డలు కలుగుతారు అన్నారు. మాకు మీరే కావాలి అన్నాడు రేగే. అయితే దుఃఖించకు అని బాబా అదృశ్యమయ్యారు. బల్వంత్ నాచ్నే మొదటిసారి షిరిడీ వెళ్తుంటే దారిలో ఒక స్టేషన్ మాస్టర్ కలిసి సాయి వట్టి మోసగాడని చెప్పడంతో నాచ్నే మనసు కలతపడింది. అతడు షిరిడీ చేరేసరికే సాయి లెండి నుండి వస్తూ అతనిని చూసి, మహల్సాదారుకు చెప్పకుండా వచ్చావేమిటి, ఇలా ఎప్పుడూ చేయకు అన్నారు. ఆ మాట నిజమే. నాచ్నే అక్కడున్న 3 రోజులలో ఇలాంటి లీలలెన్నో చూశాడు. అతనికి బాబాపై విశ్వాసం కలిగింది. అతడు 1915లో షిరిడీ వెళ్తుంటే సామంత్ అనే వ్యక్తి సాయికివ్వమని ఒక కొబ్బరికాయ, 2 అణాలు ఇచ్చాడు. నాచ్నే కొబ్బరికాయ సాయికి సమర్పించాడు కానీ దక్షిణ ఇవ్వడం మరచాడు. అతడు తిరిగి వెళ్తున్నప్పుడు సాయి, మంచిది, వెళ్ళిరా, కానీ ఆ పేద బ్రాహ్మణుడు ఇచ్చిన 2 అణాలు ఇవ్వవేమి? ఒప్పుకున్న పని సరిగ్గా చెయ్యి, లేకుంటే ఒప్పుకోకు అన్నారు. అతడవి తెచ్చి సమర్పించాడు. సాయిని చాలా కాలం సేవించిన శ్రీమతి చంద్రాబాయి బోర్కర్ ఇలా చెప్పింది. మావారు 1909లో పండరీలో ఉన్నారు. నేను షిరిడీ వెళ్ళాను. ఒకరోజు బాబా, అమ్మా, నీవు వెంటనే పండరీ వెళ్ళు, నేను తోడుగా ఉంటాను, నాకు రైలు అక్కరలేదు అన్నారు.
నేను మరిద్దరితో కలిసి వెళ్ళేసరికే మా వారు అక్కడ పని వదిలి ఎక్కడికో వెళ్ళిపోయారు. నా వద్దనున్న పైకంతో తిరిగి కురుద్వాడి చేరి దిక్కుతోచక స్టేషన్లో కూర్చున్నాను. ఒక పకీరు వచ్చి, ఆలోచిస్తావేమి? వెంటనే వెళ్ళు, మీ వారు దోండ్ స్టేషన్లో ఉన్నారు అన్నాడు. నా దగ్గర ఛార్జీలు లేవంటే అతడు 3 టిక్కెట్లు ఇచ్చారు. మేము దోండ్ చేరేసరికి మా వారక్కడ కునుకు తీస్తుంటే కలలో ఒక పకీరు కనిపించి, నా తల్లినిలా అశ్రద్ధ చేయకు, ఇప్పుడు రైల్లో వస్తుంది అన్నారట. మా వారు ఎదురొచ్చి నన్ను తీసుకువెళ్లారు. నా దగ్గరున్న సాయి పటం చూపి తనకు కనిపించినది వారేనన్నారు. నేను 48 సంవత్సరాల వరకు గర్భిణీ కానేలేదు. బాబా 1918లో ఒకసారి, తల్లి నీకేమి కావాలి అన్నారు. మీకు తెలుసు అన్నాను. ఆయన సరేనన్నారు. తర్వాత 3 సంవత్సరాలకు నాకు ఋతుక్రమం ఆగిపోయింది. ఆ వయసులో గర్భం అవదని, అది వ్రణమని వైద్యులన్నారు. గాని నేను 10 మాసాల వరకు శస్త్రచికిత్స చేయించుకోనన్నాను. చిత్రం, నాకు సకాలంలో సుఖప్రసవమయ్యింది. అలానే మరొకసారి కలలో బాబా, నీ రాముని తీసుకుపోతాను, నీవు ధైర్యంగా నీ విధి నిర్వర్తించు అన్నారు. బాబా చెప్పినట్లే చతుర్మాసంలో మా వారికి ప్రమాదంగా జబ్బు చేసింది. ఆయన కోరిక ప్రకారం చతుర్మాసం వెళ్ళేదాకా మా వారిని నిలుపమని బాబాను కోరాను. చతుర్మాసమైన 7వ రోజున మా వారు టీ త్రాగి విష్ణు సహస్రనామము హారతి చదివించుకొని విన్నారు. డాక్టర్లు ప్రమాదం తప్పిందన్నారు. గాని నాకు బాబా చెప్పింది గుర్తొచ్చి గంగ వేశాను. ఆయన శ్రీరామ అంటూ కన్నుమూశారు. అంటే ఆమెపై ప్రేమతో ఆమె భర్తను కూడా సాయి అనుగ్రహించారన్నమాట. అన్వర్ ఖాన్ కాజీ సాయిని దర్శించి తేలీకాకుట్ అనే చోట ఒక మసీదును పునరుద్ధరించడానికి ధనం కోరాడు. బాబా అతనితో, ఆ మసీదు ఎవరి నుండి ధనం స్వీకరించదు, తానే ఇస్తుంది. అక్కడ నింబారు క్రింద 3 అడుగులు త్రవ్వితే నిధి లభిస్తుంది అన్నారు. తరువాత బాబా చెప్పినది అక్షరాల నిజమయ్యింది. మరొకసారి మీరాన్ నుండి మద్దూషా పకీరొచ్చి అత్యవసరంగా 700 రూపాయలు కావాలని చెప్పి దుఃఖించాడు. ఆ పైకం బాపూసాహెబ్ జోగ్ను ఇవ్వమన్నారు సాయి. అతడా పైకం సాయికి ఇచ్చారు. దానిని ఆ పకీరుకివ్వమని గులాబ్, లక్ష్మణ్ అనే యువకులకిచ్చారు సాయి. వారు దానిలో 200 రూపాయలు తీసుకొని మిగిలినది మాత్రమే పకీరుకిచ్చారు.
అతడెంత గోల పెట్టినా సాయి పలుకలేదు. అతడు కాలినడకన వెళ్తుంటే నిమ్గావ్ వద్ద అతనికి ఇర్రస్ షా అనే పార్సీ భక్తుడెదురై భిక్ష 200 రూపాయలు సమర్పించాడు. కారణం, ఆ ముందటి రాత్రి ఇస్రాన్ షాకు సాయి కలలో కనిపించి టాంగాలో షిరిడీ వెళ్ళమని, నిమ్గావ్ దగ్గర ఎదురయ్యే ఫకీరుకు భోజనము 200 రూపాయలు ఇవ్వమని చెప్పారు. మరొకసారి లాసూర్ నుండి వచ్చిన ముస్లిం 4000 రూపాయలు కావాలని ఏడ్చాడు. తామిచ్చినా అతనికి దక్కదని సాయి ఎంత చెప్పినా అతడు వినలేదు. రేపు ఉదయం మర్రి చెట్టు దగ్గరకెళ్ళు, లంకెబిందె దొరుకుతుంది అన్నారు బాబా. అతడు నమ్మలేదు. కానీ ఆ చెట్టు దగ్గరికెళ్ళాడు. అక్కడొక లంకెబిందె కనిపించింది. దానిని మోయలేక మరొకరిని తోడు తీసుకువెళ్ళేసరికి అక్కడ లేదు. అతడేడుస్తూ వచ్చి బాబాతో చెప్పాడు. దానిని రుయి గ్రామస్తుడొకడు తీసుకుపోయాడన్నారు బాబా. షిరిడీ సమీపంలో కొర్హేలా నుండి రోజూ హారతి భజనకు పిలాజీ గురవ్ షిరిడీ వస్తుండేవాడు. అతడి భార్యకొకరోజు సాయి కలలో కనిపించి అర్ధ రూపాయి ఇచ్చి, దీనిని డబ్బుల సంచిలో పెట్టుకో, లోటుండదు అన్నారు. ఆమె తన బాబుకో గుడ్డ ఇవ్వమన్నది. తరువాత ఇస్తాలే అన్నారాయన. ఆ రాత్రే గురవ్కు కూడా కలలో కనిపించి షిరిడీలో స్థిరపడండి, మీకే లోటూ రాదు అన్నారు. మరురోజే వాళ్ళు షిరిడీ వచ్చేశారు. పిలాజీ రోజూ బాబా వద్ద సన్నాయి వాయించేవాడు. సాయి సమాధి చెందినప్పుడు కప్పిన గుడ్డ వారి కుమారునికి లభించింది. బాబా అలా తమ మాట నిలుపుకొన్నారు. ఆత్మారాముని భార్య తగవు పెట్టుకొని చాలా సంవత్సరాలు పుట్టింట్లోనే ఉన్నది. అతడు 1913లో తమ తమ్ముడు బివి వైద్య చెబితే బాబాను దర్శించి ఊది, ప్రసాదము తన భార్యకు పంపాడు. చిత్రం, అవి చేరగానే ఆమె భర్త ఇంటికి వచ్చేసింది. ఇదే నా ఇల్లు, పుట్టింట్లో సుఖమేమున్నది అన్నది. నాటి నుండి వారు సుఖంగా ఉన్నారు. హరిభావు పన్నే ఒక కలరా రోగికి బాబా ఊది ఇస్తే ఆ వ్యాధి తగ్గడంతో రోగులెందరో వచ్చి అతని వద్ద ఉన్న ఊది అంతా తీసుకుపోయారు. ఇంకేమి చెయ్యాలా అని అతడు కంగారు పడుతుంటే నాటితో ఊళ్ళోనే ఆ వ్యాధి లేకుండా పోయింది. తరువాత పన్నే పక్క గ్రామంలో ఒక మిత్రుని వద్దకు వెళ్ళాడు. ఆ మిత్రుని తమ్మునికి ఎంతో ప్రమాదంగా జబ్బు చేసి ఏమి చేసినా తగ్గడం లేదు. అతని స్నేహితుడు, సాయి మహాత్ముడైతే నీ ద్వారా నా తమ్ముణ్ణి కాపాడాలి అన్నాడు.
రోగి పరిస్థితి ప్రమాదంగా ఉండడం వలన పన్నే తప్పించుకోజూచాడు. కానీ వీలు పడలేదు. నాటి రాత్రి ఆ రోగియే శ్రీ సాయి పూజకు అన్ని ఏర్పాట్లు చేసి పూజంతా శ్రద్ధగా చూసుకున్నాడు. ఎలాగైనా తప్పించుకోవాలని పన్నే ఎంతో ఎక్కువ ఫీజు అడిగినా వాళ్ళు అంగీకరించారు. నాటి రాత్రి కలలో సాయి కనిపించి పన్నేకు మందు తెలిపారు. దానితో ఆ వ్యాధి తగ్గిపోయింది. బాబాను నమ్మిన వారికి తప్పక న్యాయం చేకూరుతుంది. గుహాడ అనే ఊళ్ళో ఒక బ్రాహ్మణునికి ఒక చిన్న నేరానికి మరణశిక్ష విధించారు. అతని మిత్రుడైన ముస్లిం షిరిడీ వెళ్ళి సాయికి చెప్పుకుంటే ఆయన భగవంతుడు 4 రోజుల్లో కరుణిస్తారు అన్నాడు. అతడు అప్పీలు చేసుకుంటే సరిగ్గా 4వ రోజు కల్లా శిక్ష రద్దయింది. అలానే ఒకప్పుడు బాంద్రాలోని కుదువ వ్యాపారులు కొందరు వ్యాపారంలో అక్రమాలు చేశారు. కానీ వారితో పాటు అదందాలికి కూడా నిష్కారణంగా శిక్ష పడేలా ఉన్నది. అతడు ఒక భక్తుని ఇంట బాబా పటానికి మోకరిల్లి, నేను నిర్దోషిని, నన్ను రక్షించు అని ప్రార్థించాడు. అందరిలో అతనొక్కడికే శిక్ష తప్పి పరువు నిలిచింది. అతడు సంతోషంగా టీ త్రాగడానికి వెళ్తుంటే కూడా ఒక పకీరు వచ్చారు. కానీ హోటల్ వద్ద ఆదం వెనుకకు తిరిగి చూసేసరికి పకీరు కనిపించలేదు. కాకాసాహెబ్ దీక్షిత్ 1910లో షిరిడీలోని కొంత భూమి బేరం చేశాడు. ఆసామి లక్ష్మణ్ భట్ దాని వెల 200 రూపాయలు చెబితే దీక్షిత్ 150 రూపాయలకు అడిగాడు. బేరమెంతకూ తెగలేదు. భట్ మసీదుకు వెళ్ళినప్పుడు సాయి ఎందుకలా వాదించుకుంటారు? మధ్య మార్గంలో పొండి. నీవు 175 రూపాయలకు తగ్గవద్దు అన్నారు. కానీ అతడా విషయం దీక్షిత్కు చెప్పలేదు. చివరకు 150 రూపాయలకు కొనుగోలు జరిగింది. కానీ లక్ష్మణ్ ఇంటికి వచ్చి డబ్బు లెక్క పెట్టుకుంటుంటే 175 రూపాయలు ఉన్నది. తుర్బేగావ్లో శాంతాబాయి వేలుమీద ఎముక కుళ్ళి చీము కారుతుండేది. ఆమెకు ఒకరోజు కలలో బాబా కనిపించి దేకమాలి ఆకు పసరు పూసుకోమన్నారు. అలా చేస్తే ఆ పుండు త్వరలో తగ్గిపోతుంది.
ఆ విషయం ఆమె సెప్టెంబర్ 1918లో బాబాకు జాబు వ్రాసింది. ముల్కీ అనే గ్రామంలో వెంకట్రావు అనే భక్తుడు ఒకరోజు గుండెపోటు వచ్చి పడిపోయాడు. ఆ స్థితిలో అతనికి బాబా, ఇద్దరు సేవకులు దర్శనమిచ్చారు. అతడు వారిస్తున్నా వినకుండా ఆ సేవకులు అతని కాళ్ళు వత్తారు. తరువాత వెంకట్రావు 1918లో షిరిడీ వెళ్ళినప్పుడు సాయి వద్ద ఆ సేవకులిద్దరినీ చూశాడు. అంతవరకు తన తండ్రి యొక్క భక్తి విశ్వాసాలను విమర్శిస్తూ ఉన్న వెంకట్రావు ఆస్తికుడు సాయి భక్తుడయ్యాడు. అతనికి ఏ కష్టమొచ్చినా సాయికి వ్రాస్తే ఆ జాబు బాబాకు చేరగానే కష్టం తొలగిపోయేది. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం 4వ అధ్యాయం సంపూర్ణం.